హాయ్ అండి, welcome to my channel psmteluguvlogs. ఈరోజు మీకు నేను నా స్టైల్లో gongura పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రైస్, బగారా రైస్ కానీ బిర్యానీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నేను మీడియం సైజు కట్ట తీసుకున్నానండి, gongura కట్ట. దాన్ని ఒలిచేసుకుని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు gonguraని ఉడికించుకుందామండి. ఒక గిన్నె తీసుకొని అందులో gongura అంతటిని వేసేసుకొని మీడియం సైజ్ టమాటా ఒకటి తీసుకుని 4 చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. అందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. ఎక్కువ పోసుకున్నా కంగారు పడాల్సిన అవసరం లేదు, మిగిలిపోతే తర్వాత వంచేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నీళ్లు పోసేసుకున్నాను కదా, ఉడకబెట్టేసుకుందామండి. ఈ లోపల మనం పచ్చిమిర్చిని కడిగేసి పెట్టుకున్నాను. ఒక ఉల్లిపాయ, అల్లము, చిన్నుల్లిపాయలు, కొత్తిమీరని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. కరివేపాకు 2 రెబ్బలు తీసుకున్నాను. ఇప్పుడు gongura పచ్చడి అయితే మనకి gongura అయితే ఉడికిపోయింది కదా, ఇప్పుడు gonguraని చల్లారనివ్వాలండి. ఇప్పుడు ఒక మిక్సీ తీసుకొని ఒక 10 పచ్చిమిర్చి దాకా వేసుకున్నానండి నేను. 4 అల్లం ముక్కలు, ఒక హాఫ్ టీ స్పూను జీలకర్ర, కొంచెం ఉప్పు వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకున్న తర్వాత అందులోకి 4 చిన్నుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి మనం ఉడికించుకున్న gonguraని వేసుకోవాలండి. gonguraని ఎక్కువగా పేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి, ఒక్కసారి మిక్సీ తిప్పితే సరిపోతుందండి. చూసారు కదా, మనకి gongura అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు వేసుకోవాలండి. gongura పచ్చళ్ళలోకి పోపు చాలా ముఖ్యమండి. పోపు ఎంత బాగా వేసుకుంటే అంత టేస్టీగా gongura ఉంటుంది. నూనె వేసేసుకొని ఎండుమిరపకాయలు 2 వేసేసుకొని పోపు దినుసులు వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు కట్ చేసి వేసుకోవాలండి. అల్లం ముక్కలు కూడా కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. అయినాక ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అవ్వనిచ్చి అందులోకి తగినంత పసుపును వేసుకోవాలండి. ఒకసారి ఉల్లిపాయలు కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీరని వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఇంగువ ఉంటే యాడ్ చేసుకోవచ్చండి. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మిక్సీ వేసి పట్టుకున్న gongura పచ్చడిని అందులోకి యాడ్ చేసుకోవాలండి.
యాడ్ చేసుకున్న తర్వాత మరో 2 నిమిషాలు ఆయిల్లో కనుక gongura పచ్చడిని వేయించుకున్నామంటే మనకి gongura పచ్చడి అనేది రెడీ అయిపోతుందండి. ఇందులోకి ఒక్క పచ్చి ఉల్లిపాయని ప్లస్ నెయ్యి వేసుకుని కనుక అన్నంలో తిన్నారంటే సూపర్ టేస్టీగా సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకే కాదండి, బగారా రైస్ బిర్యానీలో కూడా సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.